పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై సమగ్ర విచారణ జరిపించాలి. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి ఖమ్మం జిల్లా క్రైస్తవ నాయకులు సంతాపం తెలిపారు. బుధవారం సాయంత్రం మూడు గంటలకు మహాసేన పాస్టర్స్ ఫెలోషిప్ జిల్లా ప్రధాన కార్యదర్శి పూసలపూడి రమేష్ ఆధ్వర్యంలో ఖమ్మం నగరంలోని ఎన్ఎస్పీ గెస్ట్ హౌస్ నుంచి ఎన్ఎస్పీ కెనాల్ వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తూర్పుగోదావరి జిల్లా రాజానగరం పిఎస్ పరిధిలో పాస్టర్ ప్రవీణ్ మృతదేహం అనుమానాస్పద స్థితిలో ఉందని, దీనిపై సమగ్ర విచారణ జరిపించాలని ఖమ్మం జిల్లా క్రైస్తవ నాయకులు కోరారు. వీరి మరణం అతని కుటుంబానికి మరియు యావత్ క్రైస్తవ సమాజానికి దిగ్భ్రాంతికి గురిచేసిందని, అది క్రైస్తవులందరికీ తీరని లోటని వారన్నారు. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలిపారు. రెండు తెలుగు రాష్ట్రాల క్రైస్తవ సమాజం అంతా పాస్టర్ ప్రవీణ్ కుటుంబానికి అండగా ఉంటామని తెలిపారు.
నేను ఖమ్మం మహాసేన జిల్లా ప్రధాన కార్యదర్శిని. మరి ఈరోజు చాలా బాధాకరమైన రోజు. ఎందుకంటే నిన్నటి రోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజమండ్రి పరిసర ప్రాంతంలో మా దైవ సేవకులు మరి ఎంతో మంది యొక్క దేవుని కృప పొంది, మనుషులు దయ పొంది, మరి ఈ లోకంలో అనేక మంది రక్షణ కొరకు, నిజమైన క్రైస్తవుడి కొరకు ఎంతో పాటుపడుతూ అనేక మందికి సహకరిస్తూ ఉన్న పగడాల ప్రవీణ్ గారు మరి మరణం తెలియగానే అది మా అందరికీ క్రైస్తవులకి చాలా దిగ్భ్రాంతి కలగజేసింది, చాలా బాధాకరం. మరి ఇది నిన్న కొంతమంది మరి యాక్సిడెంట్ అంటారు, కొన్ని కారణాలు చూస్తే మరి అది హత్యగాను ఉంది. ఏది ఏమైనా అది మరి ఈ రోజు మరి అది తెలుస్తుంది, పోస్ట్ మార్టం జరుగుతూ ఉంది, మరి అది తెలుస్తుంది. ఏది ఏమైనా మరి ఈ రోజు క్రైస్తవుల పట్ల అనేక మంది మరి చాలా చిన్న చూపు చూసి కొన్ని ప్రలోభాలకి గురి చేస్తూ కొన్ని ఇబ్బందులు మరి పెడుతూ ఉన్నారు. ఇది మేము మతపరంగా ఏమీ మాట్లాడతలేదు, ఎందుకంటే క్రైస్తవులు అనేది ఒక మతం కాదని మేము ఎప్పుడు కూడా చెప్తున్నాం. అది ఒక మంచి మార్గమే. మరి నేనున్నానంటే నేనైనా ఎవరమైనా ఇప్పుడు మా ఇంట్లో హిందువులు ఉన్నారు, ముస్లిం ఉన్నారు, మేము క్రిస్టియన్స్ ఉన్నాము. ఎందుకంటే ఈరోజు ఇంటర్ కాస్ట్ కూడా మ్యారేజ్లు జరుగుతున్నాయి. కాబట్టి ఏది మతం కులం అనేది సంబంధం లేదు. ఇక్కడ కేవలం క్రైస్తవం అనేది ఒక దేవుడి యొక్క ఆ అనుచరులుగా సూచనలు తెలుసుకుని అందరూ మంచి మార్గంలో నడవాలని అనేక మంది సేవకులు ఈ రోజు వాళ్ళ యొక్క పిల్లల్ని కుటుంబాలను పక్కన పెట్టి ప్రజాక్షేమం కోసం, దేవుని యొక్క దేశ రక్షణ కోసం ఎంతో పాటుపడుతుంటే అనేక మంది మతోన్మాదులు దీన్ని తప్పుగాను, మత ప్రసారంగాను, లేకపోతే ఏదో ఇది విదేశీయుల యొక్క మతం అని చెప్పి రకరకాలుగా వాళ్ళ స్వలాభాల కొరకు, వాళ్ళ పేరు ప్రఖ్యాతుల కొరకు అనేక మంది క్రైస్తవుల పాస్టర్లు ఈ రోజు ఇబ్బంది పెడుతూ ఉన్నారు. చాలా చోట్ల చూస్తున్నాం. మరి ఇక్కడి నుంచి మేము చెప్పే మాట ఏంటంటే, క్రైస్తవులు మేమేమి యుద్ధాన్ని ప్రకటిస్తలేదు, కానీ మేము మరీ చూసుకునే మరి చూస్తూ ఊరుకునే మనుషులమైతే కాదు. మాకు కూడా మరి మానవత్వం, నీతి నిజాయితీ ఉన్నాయి. దేవుడు చెప్పిన మాట ప్రకారం చాలా సైలెంట్ గాను శాంతియుతంగాను మరి మేము ఉన్నాము. ఆ శాంతియుతం అనేది చేతకానితనంగా భావించి మరి మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దని మరి ప్రజలకి, ఆ మతోన్మాదులకి నేను మరి ఖండితంగా ఖండించి మరీ చెప్తున్నాను.